సో కేవలం 50,000 రూపాయలకి కార్లను అయితే కొనుక్కోవచ్చు అనమాట. అది కూడా ఢిల్లీ నుంచి. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. మీరు చాలాసార్లు ఢిల్లీ కార్ల గురించి వినే ఉంటారు కదా. సో ఢిల్లీలో సెకండ్ హ్యాండ్ కార్లు ఎలా అమ్ముతారు అండ్ ఆ కార్లు ఎలా ఉంటాయి, అవన్నీ నిజమేనా కాదా అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కార్లు ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ 50,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఈరోజు వచ్చేసి నేను ఢిల్లీలో ఉంటున్న ఏరియాకి దగ్గరలో ఉన్న ఒక సెకండ్ హ్యాండ్ మార్కెట్కి అయితే వెళ్ళాను. అది కూడా కార్లు ఏ ప్రైస్ నుంచి ఉన్నాయి, కార్ల కండిషన్ ఎలా ఉంది అండ్ మనం కొనుక్కునే విధంగా ఉన్నాయా లేదా, వీడియోలలో చూపించినట్టు అవన్నీ జెన్యున్గా ఉన్నాయా లేదా అనేది తెలుసుకుందామని అయితే వెళ్ళాను అనమాట. సో అక్కడికి వెళ్ళినాక నాకు తెలిసింది, నా మైండ్ అయితే పోయిందనమాట ఆ కార్లను చూసి. కార్లు అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయి. నేను ముందు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి వీడియో, ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. ఎవరైతే కార్ కొనాలి అని అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. మీకు ఒక ఐడియా వస్తుంది, సెకండ్ హ్యాండ్ కార్ కొనాలా వద్దా, ఢిల్లీ నుంచి వచ్చే సెకండ్ హ్యాండ్ కార్లను కొనాలా వద్దా అనే ఐడియా అయితే మీకు ఉంటుందన్నమాట. సో వీడియోని పూర్తిగా చూడండి. అండ్ వీడియో ఎండింగ్లో నేను ఈ కార్లను ఎలా కొనుక్కోవాలి, ఢిల్లీ నుంచి ఎలా మన స్టేట్కి ఇంపోర్ట్ చేసుకోవాలి అనే డీటెయిల్స్ కూడా చెప్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అండ్ మీకు కనుక కావాలనుకుంటే నేను full length video and dealers details కూడా నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాను. ఆ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి డీటెయిల్డ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇదే అనమాట ఢిల్లీలో ఉన్న సెకండ్ హ్యాండ్ కార్ల యొక్క మార్కెట్. ప్రజెంట్ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ ఉన్న కార్ల యార్డ్లో అయితే ఉన్నాను. ఎక్కడైతే కార్లు అయితే పార్క్ చేస్తారో అక్కడైతే ఉన్నాను అనమాట. ఫ్రంట్ సైడ్లో అయితే కార్లకు సంబంధించిన ట్రేడ్ డీల్స్ అవన్నీ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే బ్యాక్లో కార్లు ఉంటాయి కదా, వాటి కండిషన్ ఎలా ఉంటాయి అండ్ అవి ఎలా కనిపిస్తున్నాయి అనేది చూపించడానికి అయితే నేను బ్యాక్ యార్డ్లో అయితే వచ్చాను అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ కార్లన్నీ, ఈ కార్లని ఇక్కడ అమ్మడానికి పెట్టినవే అన్నమాట. చూడొచ్చు ఎంత నీట్ కండిషన్లో ఉన్నాయో. ఒక్కొక్క కార్ వచ్చేసి చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో అయితే ఉన్నాయి. మీరు ఈ కార్ని అయితే డీటెయిల్డ్గా చూడొచ్చు. దాని మీద ఒక స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఏవి లేకుండా అయితే ఉన్నాయన్నమాట. చాలా నీట్ కండిషన్లో అయితే ఓనర్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు ఎందుకు ఈ ఢిల్లీ కార్లను అమ్మేస్తున్నారు అనేది చెప్పేసి. మీరు తరచుగా వార్తల్లో చదువుతుంటారు కదా, ఢిల్లీలో కాలుష్యం ఎక్కువైపోయింది, పాత కార్లను రోడ్ల మీద తిరగనీయట్లేదు అనేది చాలా వినే ఉంటారు కదా. సో అందుకనే వీళ్ళు వచ్చేసి ఈ కార్లను సేల్ చేసేసి మళ్ళీ కొత్త కొత్త కార్లను అయితే కొనుక్కుంటూ ఉంటారనమాట. అండ్ అలాగే ఇక్కడ చాలా రేట్లు అయితే కొంచెం తక్కువగా ఉంటుంది మన దగ్గరతో పోలిస్తే. వాళ్ళ కార్ కొనుక్కోవడం కూడా చాలా ఈజీ అవుతుంది కాబట్టి కార్లను సేల్ చేయడం, కొనడం, కొత్త కొత్త వాటిని ఎక్స్పెరిమెంట్ చేయడం అనేది అయితే వాళ్ళు చేస్తూ ఉంటారనమాట.
సో ఇవన్నీ కార్లు వచ్చేసి అమ్మడానికి పెట్టినవే. మీరు చూడొచ్చు, సుజుకి నుంచి, మహీంద్రా నుంచి, కియా నుంచి అన్ని కార్లు అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చాలా నీట్ కండిషన్లో అయితే ఉన్నాయన్నమాట. ఈ కార్లు వచ్చేసి చిన్న కారు ఏదైతే సుజుకి ఆల్టో ఉందో 50,000 నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. మోడల్ని బట్టి 50,000 నుంచి దగ్గర దగ్గర 10 లక్షల వరకు కూడా కార్లు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇష్టం వచ్చిన కారు మీకు ఇష్టం వచ్చిన రేంజ్లో అయితే కొనుక్కోవచ్చు. కండిషన్ అయితే అన్నిటికీ పర్ఫెక్ట్ అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను చూశాను కదా, లోపలికి కూడా చూశాను. కాకపోతే నేను వీడియో షూట్ చేయాలనే ఉద్దేశంతో రాలేదు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంచిగా అనిపించింది కాబట్టి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మీరు చూడొచ్చు హోండా కారు. ఈ కార్ చూడండి, పర్టికులర్గా రెడ్ కలర్లో ఎంత బాగుందో. దీని మీద ఒక డెంట్ కానీ స్క్రాచ్ కానీ ఏది లేదనమాట. సో ఇవన్నీ చాలా అద్భుతమైన కండిషన్లో ఉన్నాయి కార్లు. సో ఎవరన్నా కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఢిల్లీ నుంచి అయితే కార్లు అయితే కొనుక్కోవచ్చు. కాకపోతే ట్రస్టెడ్ దగ్గర నుంచి కొనుక్కుంటే మనకైతే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అండ్ చాలా మంచి వెహికల్ అనేది మన దగ్గరకు అయితే వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి నేను రీసెర్చ్ చేస్తాను, ఢిల్లీలో ఎక్కడ కార్లు కొంటే మంచిగా ఉంటుంది అనేది రీసెర్చ్ చేసి మీకైతే వీడియోని అయితే తీసుకొస్తాను. మీకు మీలో ఎవరన్నా కారు కొనుక్కోవాలని అనుకుంటే, అది కూడా ఢిల్లీ నుంచి సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే వీడియో అయితే నేను క్లియర్ కట్గా ఎలా కొనుక్కోవాలి, ట్రస్టెడ్ నుంచి ఎలా కొనుక్కోవాలి, నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి ఇక్కడ మొత్తం రీసెర్చ్ చేసి మీకు చెప్తాను. ఇక్కడ నుంచి మీరు కారు కొనుక్కునే వరకు నేను బాధ్యతగా అయితే ఉంటానన్నమాట. సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అండ్ అలాగే మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వాటిపైన వీడియో చేయడానికి అయితే ప్రయత్నిద్దాం.